Like and subscribe.
Like, comment, and subscribe.
నువ్వుల నూనెతో mutton Keema curry. ఇది టేస్టీ హెల్దీ ఫుడ్ కూడా. పిల్లలకైతే మంచి హెల్దీ రెసిపీ అని చెప్పుకోవచ్చండి. వీక్గా ఉన్న పిల్లలకి మంత్లీ ఒకసారి ఇలా ఈ రెసిపీ చేసి పెట్టారంటే మంచి బలాన్ని ఇస్తుంది. అయితే ఈ రెసిపీ మనం తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఒక 2 స్పూన్స్ జీలకర్ర, 8 వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి. ఈ జీలకర్ర అయితే కొంచెం ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మనం పేస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను 300 గ్రామ్స్ mutton తీసుకున్నాను. మటన్ని ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఒక పెద్ద ఆనియన్ని ఇలా పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. అండ్ అలాగే చిన్న టమాటాలు ఒక 2 టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ ఇందాక నేను చూపించాను కదా మీకు జీలకర్ర అండ్ వెల్లుల్లి ఎండుమిర్చి, దాన్ని కూడా ఇలా మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే రోట్లో దంచుకున్నాను, మీరు మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. జనరల్గా నేను వంటలకైతే ఫ్రీడమ్ వాడుతానండి. ఈ రెసిపీకి అయితే నువ్వుల నూనె వాడుతున్నాను. సో ఈ రెసిపీకి మనకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. బట్ నేను బాటిల్ తీస్తే కొంచెం ఎక్కువగా పడింది, కొంచెం అయితే తీసేస్తున్నాను. మనకి నువ్వుల నూనె అనేది ఎక్కువగా తిన్నా బలాన్ని ఇస్తుంది, ప్రాబ్లం అయితే ఏముండదు. బట్ ఏంటంటే మరీ ఎక్కువగా ఆయిల్ అయితే మనకి కూర అనేది చప్పగా అయిపోతుంది అనమాట. సో అందుకే నేను కొంచెం తీసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ పేస్ట్ అయితే ఫస్ట్ వేస్తున్నాను. కొంచెం ఒక 2 మినిట్స్ కలిపిన తర్వాత మనకి మూత పెట్టేసుకుంటే సిమ్లోనే చేసుకోవాలండి ప్రాసెస్, మనకి మాడిపోకుండా ఉంటుంది. ఒక 2 మినిట్స్ మూత పెడితే మనకి నీట్గా మగ్గిపోతాయి అన్నమాట. సో మనకి ఒక 2 మినిట్స్లోనే ఆనియన్ పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. అండ్ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేద్దామండి. టమాటాలు కూడా వేసేసి కొంచెం కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తే మళ్ళీ ఒక 2 నిమిషాలకి మనకి టమాటాలు కూడా కొంచెం మగ్గుతాయి. సో టమాటాలు కూడా మనకి ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి జీలకర్ర అండ్ వెల్లుల్లి ఎండుమిర్చి, ఆ పేస్ట్ని కూడా వేసేద్దాము. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత మనం కొంచెం సాల్ట్ అండ్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. ఈ రెండు యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసి మూత పెట్టుకుంటే మనకి బాగా మగ్గిపోతాయి ఇవి. పచ్చివాసన అనేది జీలకర్ర అదంతా పచ్చివాసన పోతుంది, వెల్లుల్లి అదంతా. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి అదే మగ్గిపోయింది కదా, మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని ఇప్పుడు వేసేద్దామండి. మటన్ని వేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని మటన్ మొత్తం ఆ కింద ఆయిల్ అంతా కూడా మటన్కి పట్టేలాగా ఆ పేస్ట్ మనం వేసుకున్నాం కదా జీలకర్ర వెల్లుల్లి ఎండుమిర్చి, ఆ పేస్ట్ అంతా కూడా వాటికి బాగా పట్టేలాగా ఒక్కసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టేసుకుంటే సిమ్లోనే పెట్టుకుంటే మనకి ఒక 5 మినిట్స్కి అయితే మనకి ఇలా మగ్గిపోతుందన్నమాట. దానిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందాం. అయితే పిల్లలకి అండ్ అలాగే మనకి బాలింతలు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారండి రెసిపీ. బట్ వాళ్ళకి కారం వేరు అండ్ టమాటా కూడా చిన్నది ఒక్కటి వేస్తారంతే. సో నేనైతే నార్మల్గానే చేస్తున్నాను కాబట్టి కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఎండుమిర్చి వేసాను కదా, సో పచ్చిమిరపకాయలు కూడా వేయలేదు, మీరు చూస్తున్నారు కదా, అందుకని ఒక్క స్పూన్ కారం వేసుకున్నాను. అయితే మనకి mutton అనేది ఏంటంటే ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని అండ్ అలాగే సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని కలిపేసి మూత పెట్టేసుకుంటే మనకి ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఒక 5 మినిట్స్కి చూడండి మనకి ఆ వాటర్ అంతా ఆయిల్ అంతా పైకి తేలింది. బట్ ఇంకొంచెం వాటర్ అయితే ఉంది. mutton అయితే ఇంకా ఉడకలేదండి. సో మనకి అయితే ఇంకో 5 మినిట్స్ అంటే మినిమం మనం వాటర్ వేసాక కంపల్సరీ ఒక 10 మినిట్స్ సిమ్లో ఉంచితే మనకి నీట్గా ఉడికిపోతుంది అనమాట. నేను నార్మల్గా మధ్యలో ఒక 5 మినిట్స్ తర్వాత ఎంతవరకు వచ్చింది కర్రీ అని చూడటానికి అయితే ఓపెన్ చేశాను. ఇది చూడండి, మళ్ళీ ఇంకో 5 మినిట్స్ పెట్టిన తర్వాత 10 మినిట్స్కి మనకి కంప్లీట్గా నీట్గా ముక్క అనేది ఉడికిపోయింది. అసలు ఎక్కడ కూడా మాడలేదు. అండ్ కారం ఎక్కువగా తింటారు మీరు నార్మల్గా అనుకుంటే కారం వేసుకోవచ్చు, బట్ పిల్లల కోసం నేను చెప్తున్నాను కాబట్టి నేనైతే కారం ఎక్కువగా వేయలేదు. అండ్ రెసిపీ తిన్నాక కూడా అంత కారంగా అయితే లేదు. సో ఫైనల్లీ ఇలా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మన mutton Keema curry రెడీ అయిపోయిందండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ పిల్లలకి కూడా చేసి పెట్టండి. చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.